హాస్టల్ గ్రౌండ్‌లో కూర్చోబెట్టి మరి.
ఓకే. మొత్తానికి అంటే అఖిల భారత విద్యార్థి పరిషత్ ఒక విద్యార్థిని కవిగా మార్చాయన్నమాట.
<chuckles> అయితే బాధపడే విషయం ఏంటంటే సాధారణంగా ఆ సిక్స్త్ నుంచి 10th దాకా ఏదో నెట్టుకొచ్చాను గానీ రెగ్యులర్ ఎడ్యుకేషన్ అనేది కోల్పోయినానని చెప్పొచ్చు.
గ్రేట్. గుడ్. హ్మ్.
అయినా గానీ ఇంట్రెస్ట్ ఉండబట్టి టెక్స్ట్ బుక్ చదువుకోబట్టి ఏదో చేయబట్టి నెట్టుకొచ్చా గానీ ఆ విధంగా నేను బొమ్మలు వేయడం, వాటి క్యాప్షన్స్ రాయడం.
అయితే మొదటానికి అయితే అప్పుడు రాసిన మీ ఫస్ట్ 2014లో పబ్లిష్ చేసుకుందాం అన్న దాంట్లో అసలు ఏంటి?
ఈ స్కూల్ డేస్‌లో రాసుకున్న కవితలన్నిటిని అక్కడ మా శిరీష మేడము, తెలుగు టీచర్ ఆవిడ. ఆవిడ మాత్రం గోడకి నిలబెట్టి పిర్రల మీద కొట్టడమే చేసేదసలకి.
ఎందుకు కవితలు రాస్తున్నందుకా?
కవితలు కాదు. రాస్తే ఇప్పుడు పతకము, పతాకము అన్నవి 2 పదాలున్నాయి.
అవును.
సో, పతకం వేరు, పతాకం వేరు.
హ్మ్.
రెండిటికి జస్ట్ అకారం తేడా.
ఒక దీర్ఘం తేడా.
సో, ఆ! దీర్ఘము, అకారం లాంటి తేడా గదా! చెయ్యి అంటే చెయ్యికి 2 మీనింగ్ ఉంది. పని చేయడము చెయ్యి.
అవును. అవును.